దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. అందరూ బాగున్నారా ప్రియమైన సహోదరులారా? రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దైవాశీర్వాదాలు మనం పొందుకుందాం. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ద్వారా మనం మాట్లాడదాం. ఆదికాండము ఐదు కా పంచకాండాల్లో మొట్టమొదటి కాండము ఆదికాండము. దానిలో నుంచి ఇరవై ఎనిమిదో ఐదు ఇరవై ఎనిమిదవ అధ్యాయము. యాకోబు తన సహోదరుడైనటువంటి ఏశావును మోసం చేసి తండ్రి అయినటువంటి ఇస్సాకు యొద్ద నుంచి ఆశీర్వాదాలన్నింటినీ కూడా పొందుకున్నాడు. పొందుకున్నటువంటి తర్వాత ఇక నా అన్నయ్య అయినటువంటి ఏశావుకు తమ్ముడైనటువంటి యాకోబు మీద భయంకరమైనటువంటి కోపము ఉంది. ఒక పగ పెట్టుకున్నాడు. వాడిని చంపుదమా, ఎప్పుడు చంపుదమా అని అని అంటున్నాడు. నా తమ్ముడైన యాకోబును చంపేదెను. నా తమ్ముడైన యాకోబును, ఎందుకంటే నా తండ్రి అయిన నా తమ్ముడైన యాకోబును చంపేదెను. అయితే ఈ మాట తల్లి అయిన రిబ్కా విన్నప్పుడు, నాయన నువ్వు ఇదిగో ఇక్కడ ఉండొద్దు, నువ్వు ఇమీడియట్గా నువ్వు ఈ కనానులో ఉండొద్దు, ఆరోనికి వెళ్ళిపోయి ఇదిగో నీ యొక్క మేనమా ఉన్నాడు అక్కడ, అక్కడ నువ్వు వెళ్ళిపో ఇంటికి, అక్కడికి వెళ్ళిపో నువ్వు నీవు బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడు లాబాను కుమార్తెల్లో ఒకదాన్ని వివాహం చేసుకో. ఇక్కడ ఎక్కడా ఉండొద్దు, ఇంక నువ్వు నువ్వు అక్కడికి వెళ్ళిపో, ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి ఇక్కడ ఉంటే నీ అన్న పగపెట్టి ఉన్నాడు, చంపుదాం అనుకుంటున్నాడు, ఇద్దరు ఒకేసారి కోల్పోవటం ఎలాగా? నువ్వు ఇమీడియట్గా మీ మేనమామ ఇంటికి వెళ్ళిపో, మీ తాతగారి ఇంటికి వెళ్ళిపో, బెతూయేలు ఇంటికి వెళ్ళిపో. అక్కడ ఉండి అక్కడ లాబాను కుమార్తె అంటే మీ మేనమామ తల కుమార్తెలో ఒక ఆమెను వివాహం చేసుకో. ఒకదానిని వివాహం చేసుకోమని తల్లి ఆజ్ఞాపించినప్పుడు ఇంకా అంటుంది, ఆయన దీవిస్తూ ఉంది ఏమనంటే, సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగుజేసి నిన్ను విస్తరింపజేసి నీవు పరవాసివైన దేశమును, అనగా దేవుడు అబ్రాహామునకు ఇచ్చిన దేశమును నీవు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదం దయచేయనుగాక అని దీవించి. చూడండి, ఒక్కొక్కసారి తల్లిదండ్రులు పిల్లలను ఎలాగ దీవించాలో ఆ దీవెన కూడా ఒక క్రమమైనటువంటి దీవెన. ఎలాంటి దీవెన దీవిస్తూ ఉంటారు? ఆ దీవించేటప్పుడు బిడ్డలను దీవించేటప్పుడు ఎలా ఎలాంటి దీవెని దీవిస్తూ ఉంటారు చూడండి. నీ సర్వశక్తి గల దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని ఆ సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆశీర్వదించి, అంటే మామూలుగా దీవించలేదండి తల్లి, సర్వశక్తి గల దేవుని నామములో ఆశీర్వదించి నీవు ఎలాగ ఇంకా ఆశీర్వదించి ఎలాగ ఆశీర్వాదట, అనేక జన అనేక జనములు ఉన్నట్లు నువ్వు ఒంటరిగా వెళ్తున్నావు, అనేక మంది జనాలు అవ్వాలి, నీకు సంతానాభివృద్ధి కలుగు చేయాలి. అబ్రాహాముకు ఇచ్చినటువంటి వాగ్దానము, ఆ వాగ్దత్త దేశానికి మళ్ళా నీ కుటుంబాన్ని దేవుడు నీకు దయచేయను గాక అని దీవించినప్పుడు వెంటనే ఆ ప్రదేశం నుంచి యాకోబు బయలుదేరి పద్దనరాముకి వెళ్ళిపోయాడు. అక్కడ పద్దనరాముకి వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బయలుదేరాడు. బయలుదేరినప్పుడు అర్ధరాత్రి ఒక ఒకరోజు మధ్య మార్గములో బయర్షబా నుండి బయలుదేరి బయర్షబా నుండి బయలుదేరాడు. బయలు బయర్షబా నుండి బయలుదేరినప్పుడు హారాను వైపు వెళ్ళి ఒక చోట పొద్దు గుంకింది. పొద్దు గుంకినప్పుడు అక్కడ ఆ రాత్రి ఆగిపోయి ఒక రాళ్ళలో ఒక రాయిని తలగడగా చేసుకుని అక్కడ పండుకున్నాడు. అయితే అప్పుడు అతను ఒక కల కంటున్నాడు. ఆయన యాకోబుకు కల వస్తుంది. ఏంటి రాయి తలగడగా చేసుకుంటే కల రావడం ఏంటి? రాయి కాదండి అక్కడ కావాల్సింది, నువ్వు వెళ్ళేటువంటి మార్గము, నువ్వు దేనికోసం ప్రయాణం చేస్తున్నావో, ఏ ఉద్దేశంతో నువ్వు వెళ్తూ ఉన్నావో, దేవుడు నీకు సఫలము చేయడానికి ఒక ఒక దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉంటున్నాడు ఆయన. ఈరోజు నీవు ఈయన ఈయన పద్దనరాముకి బయలుదేరిపోతూ ఉన్నాడు. ఆ కనాను నుంచి హారానుకి బయలుదేరిపోతూ ఉన్నాడు. తన తాతగారింటికి, మేనమామ ఇంటికి వెళ్తూ ఉన్నాడు. ఈరోజు ఈరోజు మనం ఎవరింటికి వెళ్ళబోతూ ఉన్నాం? మన ఇల్లు ఎక్కడ? మన తండ్రి ఎక్కడ? మన ఆత్మీయ తండ్రి ఎక్కడ? నువ్వు ఆదివారం వస్తే దేవుని ఇంటికి వెళ్తున్నావా? తెల్లవారు మూడు గంటలు లేచి దేవుని సన్నిధిలో కూర్చుంటున్నావా? రాత్రి వేగరంగానే పడుకుంటున్నావా? ఏం చేస్తున్నావు? ఎలా స్తుతిస్తున్నావు? ఎలాగ ఆరాధిస్తున్నావో తెలియదు. కానీ ఇదిగో ఈయన సాయంకాలం అయింది, తల రాయి తలగడగా చేసుకుని పండుకున్నప్పుడు ఒక కల కంటున్నాడు. ఆ కల ఏంటంటే ఒక నిచ్చెన కనపడుతుందంట భూమికి ఆకాశానికి మధ్యలో. భూమి మీద నుండి ఒక పెద్ద నిచ్చెన నిలబడింది. దాని కొన ఒక కొన ఆకాశానికి, దాని మీద ఒక కొన ఆకాశానికి ఉంది, కిందనే భూమి మీద ఉంది. అయితే దేవదూ దాని మీద దూతలు, దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండిరి. అది చూస్తూ ఉన్నాడు.
దేవుని దూతలు ఎక్కటము దిగడము నిచ్చెన మీద నుంచి చూస్తూ ఉన్నాడు. ఇలాగ చూస్తుంటే ఆయనకు అనిపిస్తుంది, ఇంకా అంతేకా ఒక స్వరం ఒకటి వినపడుతూ ఉంది. ఏమంటే, నీ తండ్రిని అబ్రాహాము దేవుడును ఇస్సాకు దేవుడును అంచేతని యెహోవాను నీవు పండుకొనిన స్థలము నీకును ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చేదెను. దేవునికి మహిమ కలుగును గాక. ఒక దీవెన ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. తల్లి దీవించింది, పితరుల పేరును బట్టి, పితరుల దేవుడిని పేరును బట్టి దీవించింది. అదే పితరుల దేవుడు ఆయనకు దర్శనములో కలలో అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒక నిచ్చెన కనబడుతుంది. ఆ నిచ్చెనే ఆకాశానికి నీ భూమికి నిచ్చెన ఎవరు ఎవరై ఉంటారు? ఇదిగో ఆ నిచ్చెన ఆ నిచ్చెన ఒక దేవ దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. అయితే నువ్వు పండుకొని భూమి నీకు నీ సంతానానికి ఇస్తాను, నువ్వు మొత్తం వ్యాపిస్తావని దేవుడు దేవుడు ఆశీర్వదిస్తున్నాడండి. తల్లి దీవించి ప్రార్థన చేసి పంపించింది. ఈరోజు నీ కుమారుడికి ఏమి నువ్వు ఇచ్చి ప్రార్థన చేసి పంపిస్తున్నావు? నువ్వు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమని ప్రార్థిస్తున్నావు? ప్రయాణం చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తున్నావు? నువ్వు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు నీ కుమారుడు ఏమని ప్రార్థన చేస్తున్నావు? ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మీ ప్రార్థన ఎలాగ ఉన్నది? ఏమని మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు? మీ ప్రార్థన సరైనదిగా ఉందా? మరి ఒకవేళ ఇగో తల్లి చేసినటువంటి ప్రార్థన అబ్రాహాము పితరులను బట్టి, ఇస్సాకు పితరుడని ఇస్సాకును బట్టి, వారు ఆరాధించినటువంటి దేవుడిని బట్టి, సర్వశక్తి గల దేవుడు. చూడండి ఎంత చక్కగా ఈ మాట చెబుతూ ఉందో. అయితే నీవు పండుకున్న స్థలము నీ నీకు నీకును నీ సంతానానికి ఇస్తాను, ఎక్కడికి నేను ఆశీర్వదిస్తానన్నాడు. వెంటనే ఆయనకి తెలివి వచ్చి ఆయన అంటున్నాడు, ఇది దేవుని మందిరమే, పరలోకపు గవినే ఇదియే, పరలోకపు గవిని. చూసారా దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు మీ గృహంలో ఉన్నప్పుడు నీకు దేవుడు నిన్ను దర్శిస్తే, నువ్వు వేరే ప్రాంతానికి ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు నేను దర్శిస్తే, వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు, అరబ్ కంట్రీస్లో ఉన్నావో, పశ్చిమాసియా ఖండాలలో ఉన్నావో, ఏ ఖండంలో ఉన్నా, ఏ భూమి మీద ఏ జాతుల మధ్య నువ్వు నివసించినా, నువ్వు వెళ్ళే పని ఏంటి? నిన్ను దీవించిన వారు ఏమని ప్రార్థన చేసి పంపించారు? మరి పంపించినప్పుడు, అలాగ పంపించినప్పుడు దేవుడు నిన్నే రీతిగా దీవించాడు. చూడండి, యా నిచ్చెన సంగతి చెబుతూ ఉన్నాడు. ఇదిగో ఆ నిచ్చెన యోహాను సువార్తలో అంటాడు, దేవదూతలు ఎక్కుతును దిగుతును, మనుష్య కుమారునికి పైగా దేవత ఎక్కుతును దిగుతును ఉన్నారంట. అంటే ఆ నిచ్చెన పైనుంచి కిందకి, కింద నుంచి ఆ నిచ్చెనే మనుష్య కుమారుడని యేసుక్రీస్తు వారు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఆయన అంటున్నాడు, ఇది ఎప్పుడైతే ఈ మాట అంటున్నాడు, ప్రార్థన చేయడం మొదలుపెట్టాడండి అక్కడ. దేవుడు నాకు తోడయ్యుండి నా తండ్రి ఇంటికి నేను క్షేమంగా వచ్చినట్లు నేను వెలుచని మార్గంలో నన్ను కాపాడి. చూడండి, తినుటకు ఆహారం ధరించుటకు వస్త్రము నాకు దయచేసిన యెహోవా నాకు దేవుడై ఉండెను, దేవుడై ఉండును. చూడండి, నిశ్చయముగా నాకు ఇచ్చే ఆవతుల పదేవంతు నిశ్చయముగా నీకు చెల్లించుదునని. మరి నీవు నాకు ఇచ్చే ఆవత్తులో ఇంకా ఆయన ఒంటరిగా ఉన్నాడండి. నువ్వేమని ప్రార్థన చేస్తున్నావు? ఇగో ఆయన ఒక ఉద్దేశం మీద వెళ్తూ ఉన్నాడు. He went to the the grandfather house towards the house of Paddan-aram. That means where it is the Haran. But where you are going, what is your aim? నీ ఎయిమ్ ఏమిటి? నీ ఉద్దేశం ఏమిటి? నువ్వు దేవుని మీద ఆనుకొని బయలుదేరుతూ ఉన్నావా లేదా? ఒకవేళ నీకు ఆ ఉద్దేశం లేకపోతే నీ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన ద్వారా దేవుడు మిమ్మల్ని ఒక సదుద్దేశంలో నడిపిస్తూ ఉంటాడు. అయితే దేవుడు ఎప్పుడైతే అంటున్నాడు, ఇదిగో అయ్యా నేను ఒంటరిగా వెళ్తున్నాను, నాకు ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకునడానికి బట్టలు, ఇవన్నీ నాకు ఇచ్చినట్లయితే నువ్వే నాకు యెహోవా నాకు దేవుడై ఉండెను, దేవుడై ఉండును. అంతేకాదు, నేను ఆ రీతిగా వచ్చినప్పుడు నాకు కలిగిన అన్నింటిలో పదే వంతు నీకు ఇస్తాను. చూడండి, ఒక మొక్కుబడి, ఒక మొక్కుబడి, ఎలాంటి మొక్కుబడి? దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి పెడుతూ చెల్లించుకుంటూ ఒక మొక్కు, ఒక మాట ఇస్తూ ఉన్నాడు దేవుని నామములో. ప్రభువా, మరి దేవుడు నీకు ఈరోజు, ప్రభువా నాకు ఈ ఉద్యోగం ఇస్తే నీ పని చేస్తాను, ప్రభువా నాకు అది సఫలం చేస్తే నీ పని చేస్తాను, నన్ను సఫలీకృతం చేయి ప్రభువా అని ప్రభువా ఏ రోజైనా అడిగి మరి నీ మాట నెరవేర్చావా సహోదరుడా సహోదరి? ఎలాగున్నారు చూడండి. అందుచేతనే దేవుడు నిన్ను దీవించాలనుకుని అనుకుంటున్నాడు, ఆశీర్వదించాలనుకుంటూ ఉన్నాడు. దీవించాలనుకున్న దేవుడు, ఆశీర్వదించాలనుకున్న దేవుడు నువ్వు ఏ రీతిగా నువ్వు జీవిస్తూ ఉన్నావు, ఏ రీతిగా జీవిస్తూ ఉన్నావు? అంచేతనే మొట్టమొదటిగా ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ తల్లిదండ్రులు చేసిన మొట్టమొదటి ప్రార్థనాశీర్వాదములతో నువ్వు బయలుదేరి ఏ దేశానికి వెళ్ళినా, ఏ కంట్రీకి వెళ్ళినా, ఏ ఖండానికి వెళ్ళినా, అంతరిక్షంలోనికి వెళ్ళినా మళ్ళా నువ్వు క్షేమముగా తిరిగి బహు సమృద్ధిగా నువ్వు వస్తావు. ఇదిగో దేవుని వాక్యం అంటుంది, ఇదిగో నీ పితరులకు ఇచ్చిన వాగ్దానం. నిన్ను దేవుడు ఒట్టినే పిలవలేదండి, ఒట్టినే దేవుడు పిలవలేదు నిన్ను. నిన్ను పిలిచినటువంటి దేవుడు మహాఘనుడై ఉన్నాడు. నిన్ను పిలిచిన దేవుడు సత్యవంతుడు, మాట తప్పని వాడు. కాబట్టి మీరందరూ కూడా దేవుని నామములో ఏ రీతిగా ఉండాలో ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ మీ మార్గాన్ని క్రమం ప్రకారంగా నడుచుకుంటూ గొప్ప దైవ దీవెనలు పొందుకోమని దేవుని పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఈ రీతిగా యాకోబు ఇరవై ఎనిమిదవ అధ్యాయం అంతా కూడా మనకు నేర్పింది ఏమిటంటే, దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఏమైనా దీవించి ప్రార్థన చేయాలి, దేవుడి దీవెన ఎలా ఉంటుంది. అప్పుడు ప్రా నువ్వు చేసిన ప్రార్థన నీ బిడ్డల కొరకు నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, బిడ్డలను దీ బిడ్డలను దర్శిస్తూ ఉన్నాడు. అప్పుడు వాళ్ళు ప్రార్థన చేయడం మొదలు పెడుతూ ఉన్నారు, నిజమే నిజమే మాట్లాడుతున్నది నిజమే అని. ఈ రీతిగా ఆయన అలాగా తన జీవితం అంతా కూడా ముందుకు సాగిపోతూ తన మేనమామ అయినటువంటి మేనమామ ఇంటికి వెళ్ళేటప్పుడు అక్కడ ఆమె అక్కడికి వెళ్ళిపోయేసరికి కొన్ని సంవత్సరాలు ఆయన దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. పనిచేస్తూ ఉన్నప్పుడు అక్కడ లాబానికి ఇద్దరు కుమార్తెలు, లేయా, రాహేలు. వాళ్ళిద్దరికీ బిల్హా, సిల్వా అనేటువంటి ఇద్దరు మరి దా మరి పనివారు కూడా ఉన్నారు. జిల్ఫా జిల్ఫా కాబట్టి దేవుని బిడలారా, ప్రియమైనటువంటి దేవుని సంగమా, తన మేనమామతో మాట్లాడుతూ ఉన్నాడు. సరే వచ్చాను, మరి ఒక కుమార్తె నాకు కావాలంటే అక్కడ పెద్ద కుమార్తె నుంచి వివాహం చేస్తాడు. చిన్న పెద్ద కుమార్తెతో పాటు తన దాసి అయిన జిల్ఫాని ఇస్తాడు. తర్వాత చిన్న కుమార్తెని వివాహం చేసుకుంటాడు, తన దాసి అయినటువంటి బిల్హాని కూడా ఇస్తాడు. అయితే ఆమె పనివారిగా ఇచ్చినప్పుడు ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో తన వాళ్ళిద్దరికీ వివాహం బిడ్డలు కంటూ ఉంటారు. పిల్లలు పుట్టినప్పుడు మరి దరిదాపుగా పన్నెండు మంది సంతానము కలుగుతూ ఉంటుంది. పన్నెండు మంది సంతానము. దేవుడు చూడండి ఎంత రీతిగా దీవించాడు. ఒక్కడే వెళ్ళాడు, ఒక్కడే. ఆయన అంటున్నాడు, ఒక్కడే, నువ్వు ఒక్కడవే వెళ్తాను, ఒక్కదాన్ని చేసుకోమంటే నలుగురు వివాహం చేసుకుని పన్నెండు మంది కుమారులను ఒక కుమార్తెను కూడా వివాహం చేసుకోవడం జరుగుతూ ఉంది. కుమార్తెను కూడా వివాహం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన కుమార్తె ఒక కుమార్తె కూడా ఆమె కలిగింది. నలుగురు భార్యలను పెళ్లి చేసుకున్నాడు. పన్నెండు మంది బిడ్డలు, మరి ఒక కుమార్తె.
అంటే నాలుగు పన్నెండు మంది కుమారులు, ఒక కుమార్తె ఆయన కలిగింది. ఈ అందరినీ తీసుకుని బయటికి ఆయన ఒకరోజు టైం అయిపోయింది, చాన్నాళ్ళు అయిపోయింది, ఏడు ఏడు పద్నాలుగు ఇరవై సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరాలు అయిపోయింది. సరే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నానని తన మేనమామతో అన్నప్పుడు మేనమామకు అసూయ పుట్టింది. ఈయన వచ్చినప్పుడు నా ఆస్తి విస్తరించబడింది. యాకోబు ఏ ఇంటిలో అడుగు పెడితే ఆ ఇంటిలో ఆశీర్వాదం. చూడండి, నేను పాదము పెట్టిన చోటల్లా నేను పాదము పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను, నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాదించుకొందును అంటున్నాడు. అంటే దేవుని బిడ్డలు పాదం పెట్టిన ప్రతి గృహములోను స్వస్థతలు, ప్రతి గృహములోను ఆశీర్వాదాలు, ప్రతి గృహములోను దీవెనలు, ఆకాశ వాకిళ్ళు ఇప్పినట్టు దీవెనలు, సమస్తము కూడా దేవుని బిడ్డలు అడుగు పెడితే భయంకరంగా ఉంటూ ఉంటుంది. లోకము తెలుసుకోవటం లేదు, వాళ్ళు రావద్దు అని అంటుంది, కానీ వాళ్ళు వెళ్ళటం వలన గొప్ప ఆశీర్వాదాలు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి రండి, ఆయన అంటున్నాడు కదా, ఇదిగో నేను అడుగు పెట్టిన ప్రతి స్థలము నాదే, నేను ఇక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి కూడా నేను నీకు ఎంతో దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, కాబట్టి నాకు ఏమైనా ఇవ్వంటే వాళ్ళిద్దరి మధ్యన ఒక ఒప్పందం జరిగింది. ఒప్పందం జరిగినప్పుడు కొన్ని గొర్రెలు ఈయనవి, కొన్ని మేకలు ఈయనవి, బలహీనమైనవి ఈయన తీసుకుంటాడు, బలమైనవి లాభాన్ని తీసుకుంటాడు. ఏదేమైనప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతూ బయలుదేరుతూ బయలుదేరుతూ కూడా ఆయనకి ఒకరోజు తెలియకుండానే ఇరవై సంవత్సరాలు గతించిపోయింది, గడిచిపోయింది. ఇంకా లాభానికి మరి యాకోబుకి మధ్యలో మరి మరి ఇంక లాభం లేదని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు, కొడదాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాడు. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.